ప్రైజ్ లార్డ్ అందరికీ కూడా. నా మరి జీసస్ గాస్పెల్ యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరాధన ఆరాధన నేటి కాలములో మరి ఎంజాయ్మెంట్గా అయిపోయింది. ఎలా అయిపోయిందంటే, దేవునితో మేము గంతులేస్తున్నాము, దేవునితో నాట్యం ఆడుతున్నాము, దేవునితో మేము సంధిగా ఉన్నాము అని అనుకుంటున్నాడు ప్రతి యవనస్తుడు కూడా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా. కానీ లేఖన భాగంలో మనం చూసుకున్నట్లయితే ఆరాధన ఎలాంటిదంటే, ఆరాధన మనము ములోక సువార్త పదో అధ్యాయము మరి ఇరవై ఏడో వచనంలో అక్కడ ప్రభువు రెండు ఆజ్ఞలు అనేది అక్కడ ఇచ్చాడు. మొదటి ఆజ్ఞలో ఏముందంటే, పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ దేవుణ్ణి మనము ప్రేమించగలగాలి. ఆరాధన అంటే ఎలాంటిదంటే దేవుణ్ణి మనము ప్రేమించాలి. నేటి కాలంలో ఆరాధన ఎలా అయిపోయిందంటే, మనము సంఘానికి వెళ్ళాము, ఒక వర్షిప్ లీడర్ ఉంటారు, అతను గైడ్ చేస్తాడు. ఆ యొక్క గైడింపులో ఏమవుతుందంటే, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి స్తుతిస్తున్నాను, దేవుని యొక్క నేను ఘనపరుస్తున్నానని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కానీ ఆరాధన అనే మీనింగు ఒక దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సంఘానికి కూడా, ప్రతి ఒక్క విశ్వాసకు కూడా నేను తెలియజేసింది ఒకటే, ఆరాధన వాక్యానుసారంగా ఉండాలి, ఆరాధన లేఖనాలకి సరిపోయినట్లుగా ఉండాలి. ఆరాధన దేవునితో సంధి కుదర్చడం కాదు, కానీ దేవుణ్ణి ప్రేమించగలగాలి. మీరు నేను కూడా ఆరాధన అనేది ఎలాంటిదంటే, దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాం, నీ యొక్క ఆరాధనలో దేవుని యొక్క దర్శనం అనేది మీరు చూడగలుగుతున్నారా? దేవుని యొక్క స్పర్శన అనేది మీరు అనుభవించగలుగుతున్నారా? దేవుని యొక్క స్వరూపాన్ని మీరు దర్శించగలుగుతున్నారా? దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నారనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, మీరు నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారైతే ఆరాధన అనేది గంతులు వేసినట్లుగా, లేకపోతే ఏదో నేను దేవునికి నడిపించే నేను ఎంతగానో ప్రేమిస్తున్నానని వెళ్ళపుచ్చి మన వీడియోస్ ద్వారా తెలియపరిచేది కాదు ఆరాధన అనేది. దేవుడు నీ పట్ల ఏమై ఉన్నాడో, నీవు దేవుణ్ణి ఎంత తెలుసుకున్నావో, నీ రక్షకుడు నీ జీవితంలో ఏమై ఉన్నాడో, నీ రక్షణ జీవితము ఎలాంటిది, ఎలాగ దేవుడు నిన్ను తీసుకెళ్తున్నాడు అనే ప్రణాళిక అనేది మీరు గ్రహించినట్లయితే ఆరాధన అనేది తిన్నంగా వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఆరాధన ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించడానికి సరిపోయినట్టుగా ఉండాలి. అది ఆరాధన అంటే. అర్పణ అనేది వేరు, మేళ్ళు చేసే కృపను మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించేది వేరు.
కానీ అన్నిటినీ మిక్స్ చేసేస్తున్నాం మనం ఈ కాలంలో. మిక్స్ అనేది చేయకూడదు. నీ యొక్క పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన ప్రభువును, రక్షకును మీరు ప్రేమించాలి. అది ఆరాధన. మరి ఆ యొక్క వర్షిప్ ప్రాంతంలో, ఆ యొక్క ప్రదేశంలో ఉన్నప్పుడే మనం ఆరాధన చేసి, స్తుతులు చేసి, లేకపోతే పాటలు పాడి బయటికి వచ్చేస్తున్నాము. కానీ నీవు బయట ఉన్న, కాలేజీలో ఉన్న, లేకపోతే ఆఫీసులో ఉన్నా, లేకపోతే గృహంలో ఉన్నా, బస్సులో ఉన్నా, ఎక్కడున్నా నీ ప్రభువుని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో ప్రజలు నిన్ను చూస్తేనే, ఎరిగి ఉంటేనే నీవు నిజమైన ఆరాధన అనేది దేవునికి చెల్లించగలిగి చూపించగలుగుతున్న విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి ఆరాధన అనేది మరి నేటి కాలంలో వర్షిపుల్లో కాదు, లైటింగ్లో ఉండదు, లేకపోతే స్టేజ్లో ఉండదు, లేకపోతే గంతుల్లో ఉండదు, నాట్యంలో ఉండదు. కానీ ఆరాధన అనేది నీ యొక్క పూర్ణ హృదయముతో నీ ప్రభువుని, నీ రక్షకుడిని ఎంత ప్రేమిస్తున్నావో అదే నిజమైన ఆరాధన. నీ ప్రభువును ప్రేమించినప్పుడు, నీ రక్షకుడిని నువ్వు ప్రేమించినప్పుడు నీ జీవితం మార్పు చెందుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. నీ ప్రభువు ఎంత ప్రేమించాడో అంత ప్రేమ మనం ఇవ్వలేము, అంతగా మనం ప్రేమించలేము. ప్రభువు తన యొక్క ప్రాణము అంతా కూడా మన కొరకు అర్పించాడు. మన కొరకు మహిమను, సింహాసాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను ప్రేమించాడు. అదే శాశ్వతమైన ప్రేమ. ఈరోజు నీవు శాశ్వతమైన ప్రేమతో నీ ప్రభువుని నీవు ప్రేమించగలుగుతున్నావా? శాశ్వతమైన ప్రేమతో నీ ప్రభువుని పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో నీ ప్రభువుని, రక్షకుడిని నువ్వు ప్రేమిస్తున్నావా అనే విషయాన్ని మీరు గమనించండి. నేను నేటి కాలంలో వర్షిప్ని నేను తప్పు పట్టట్లేదు, ఆ సబ్జెక్ట్లోనికి నేను వెళ్ళట్లేదు. కానీ నీవు ఆరాధించినప్పుడు నీ ప్రభువుని ఎంత ప్రేమిస్తున్నావు, ఎంత నీ దగ్గరికి వెళ్ళి నీ ప్రభు యొక్క హృదయాన్ని నువ్వు చూస్తున్నావు, నీ రక్షకుడికి నీ జీవితాన్ని నువ్వు చూస్తున్నావు. నీ రక్షకుడిని జీవితం చూసినప్పుడు, నీ ప్రభువుని నువ్వు ఎరిగినప్పుడు ఆయన నువ్వు ప్రేమిస్తావు. పరిచయం లేకుండా ప్రేమించలేము, పరిచయం లేకుండా మనం దగ్గరికి తీసుకోలేము. ఆయన ఎవరో ఏంటో తెలియకుండా మనం హత్తుకోలేము. ఆయన మనం ప్రేమించలేం, ఎవరైనా మనిషినైనా ఎవరినైనా. నీ ప్రభు గురించి నీవు ఎంతగా తెలుసు, ఎవరో ఏదో చెప్తే వినడం కాదు, నీవు లేఖన భాగంలో ఎంత తెలుసుకున్నావు, నీ రక్షకుడు గురించి నువ్వు ఎంత గ్రహించగలుగుతున్నావు, నీ రక్షకుడు ఎంత పరిచయంగా నీ జీవితంలో ఉన్నావు ఉన్నాడు, లేకపోతే నీ జీవితంలో ఆయన ఎంత ఎరిగి ఉన్నావో నువ్వు తెలుసుకున్నట్లయితే అదే ప్రేమ.
ప్రేమ జీవితంలో, దాంపత్య జీవితంలో కావచ్చు, లేకపోతే ఈ లోక సహవాస మరి స్నేహ బంధములో ప్రేమ కావచ్చు, కానీ ఒకరికొకరు అర్థం చేసుకుంటేనే మనం ఒకరినొకరిని ప్రేమించగలుగుతాము, ఒకరినొకరిని ఆదరించగలుగుతాము. పరిచయం లేకుండా ప్రేమించలేము, ప్రేమించబడము. కాబట్టి ఒకరినొకరు తెలుసుకుంటేనే ప్రేమ అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నీ ప్రభువు, నీ రక్షకుడు యేసయ్య గురించి నీవు నీ జీవితంలో ఎంత తెలుసు, ఆయన్ని ఎంత ఎరిగి ఉన్నావు, ఎంతగా నువ్వు గనపరుస్తున్నావు విషయమును బట్టే నీ యొక్క ఆరాధన అనేది, భావన అనేది కలిగి ఉంటావు. కాబట్టి ఏదో పాట పాడుతున్నాము, ఏదో వెళ్తున్నాము, ఆరాధిస్తున్నాము, దేవుని సన్నిధానంలో గడిపొచ్చాము అనేది ఆరాధన కాదండి. ఇది గమనించండి, ఆరాధన అది కాదు. నీ ప్రభువుని, నీ రక్షకుడిని ఎరిగినప్పుడు, నీ పూర్ణ హృదయంతో నువ్వు ఉన్నప్పుడు, ఆయన్ని వెతికి శక్తి బలముతో ఆత్మతో నీవు ఆయన్ని ప్రేమిస్తేనే, పరిపూర్ణముగా, సంపూర్ణముగా, శాశ్వతముగా నువ్వు ఆయన్ని ప్రేమిస్తేనే అది ఆరాధన. ఈ విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి నేటి దినాల్లో ఆరాధన అది ఆరాధన కాదు. నీవు దేవుని సన్నిధానంకి వెళ్ళి దేవుని స్తుతిస్తున్నారు, దేవునితో గడపడానికి వెళ్తున్నారు. బయటకు వచ్చాక మీ జీవితం మార్పు లేదు, మీ జీవితం మార్పు చెందదు. అటువంటి వారు మేము ఆరాధన చేస్తున్నామనే విషయమును మర్చిపోండి. నువ్వు దేవునితో గడపడానికి వెళ్తున్నావు, ఏదో ఫ్రెండ్ పిలిచాడని వెళ్తున్నావు, లేకపోతే దాని ఫ్రెండ్తో గడపడానికి వెళ్తున్నావేమో, నువ్వు నీ ఫ్రెండ్ పిలిస్తే దేవుని సన్నిధానానికి వస్తున్నావేమో, ఆ విషయాన్ని మీరు గమనించండి. లేకపోతే ఏదో అక్కడ ఏం జరుగుతుందో చూడడానికి వెళ్ళడానికి వెళ్తున్నారేమో, కానీ నిజమైన ఆరాధన అది కాదు. నిజమైన ఆరాధన ఏంటంటే పరిపూర్ణంగా నీ హృదయం అంతా కూడా ఆయన ప్రేమించాలి. నీ హృదయంలో ఏది ఉండకూడదు, ఎవ్వరు ఉండకూడదు, ఏమీ చేయకూడదు. నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో పరిపూర్ణంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తేనే అదే నిజమైన ఆరాధన అనేది మీరు గమనించండి. ఆరాధనలో తేడా ఉన్నది, భేద భేదం అనేది ఉంది, ఇది మీరు గమనించండి. లేఖన భాగములో మనం వెతికే ఆరాధన వేరు, లోకములో వెతికే ఆరాధన వేరు. కాబట్టి యవనస్తుడా, నువ్వు గమనించు, ఆరాధన అనేది చేతులెత్తడము, లేకపోతే నీ యొక్క స్వరము గట్టిగా పాడి దేవుని స్తుతించడం అనేది కాదు, అది రెండో సెకండరీ. కానీ నీ ఆరాధనలో దేవుణ్ణి నువ్వు దర్శిస్తున్నావా, దేవుణ్ణి నువ్వు అనుభవిస్తున్నావా, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా అనే విషయాన్ని మీరు మీరు మరి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దేవుణ్ణి నిజంగా ఆరాధిస్తే అది దేవునికి మహిమే, దేవునికి ఘనతే. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని సన్నిధి, దేవుని యొక్క స్పర్శను, దేవుని యొక్క పరిపూర్ణంగా మీరు ప్రేమించి ఆరాధిస్తే అది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, మీ జీవితం బట్టి దేవుడు మహిమ పొందునుగాక. ఆ విషయంలో అది తిరిగే లేదు. ఒకవేళ నామకార్థంగా నువ్వు వెళ్తున్నట్లయితే నీవు జీవితంను సరిచేసుకొని దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో నీ ప్రభుని, నీ రక్షకుని నువ్వు ప్రేమించు. God bless you. Amen.